పాకిస్తాన్ కు మద్దతుగా నిలిచిన తుర్కీ టర్కీ దేశంపై భారతీయులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆ దేశ ఉత్పత్తులను బహిష్కరించాలని పిలుపు ఊపందుకుంది. ఇక ఈ నేపథ్యంలో ప్రముఖ ఆన్లైన్ షాపింగ్ సంస్థలు మింత్రా, అజియో తమ ప్లాట్ఫామ్ల నుంచి టర్కీకి చెందిన వస్త్ర బ్రాండ్లను తొలగించాయి. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ సమయంలో టర్కీ బహిరంగంగా పాక్ కు మద్దతు ప్రకటించింది. ఇది భారత ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతకు దారితీసింది. ఫలితంగా బైకాట్ టర్కీ అనే నినాదం సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అవుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో దేశీయ వ్యాపారులు టర్కీతో వాణిజ్య సంబంధాలను తగ్గించుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. గత వారం నుంచి ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలు పెరుగుతున్నాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్టు మింత్రాకు చెందిన ఓ అధికారి తెలిపారు. ఇదే బాటలో రిలయన్స్ కు చెందిన ఆన్లైన్ ఫ్యాషన్ పోర్టల్ అజియో కూడా టర్కీకి చెందిన ప్రముఖ వస్త్ర బ్రాండ్లైన కోటాన్, ఎల్సీ వైకికి, ఇక మావి వంటి వాటి అమ్మకాలను తమ సైట్లో నిలిపివేసింది. అంతేకాకుండా టర్కీలో తమ సంస్థ కార్యకలాపాలను కూడా మూసివేసనున్నట్లు రిలయన్స్ అధికారి ఒకరు పేర్కొన్నారు. ఈ బహిష్కరణ కేవలం ఆన్లైన్ రిటైల్ సంస్థలకే పరిమితం కాలేదు. అఖిల భారత వ్యాపారుల సమాఖ్య కేట్ కూడా పాకిస్తాన్ కు మద్దతిస్తోంది. టర్కీ అడ్వైజర్ షాన్ ఆదేశాల పర్యాటకంతోనే సహా అన్ని రకాల వ్యాపార సంబంధాలను తెంచుకోవాలని నిర్ణయించింది. ఇక భారత ఎగుమతిదారులు, దిగుమతిదారులు, ఇతర వ్యాపార వర్గాలు కూడా ఈ రెండు దేశాల కంపెనీలతో ఎలాంటి లావాదేవీలు జరపొద్దని కేట్ సూచించింది. ఇక ఇదిలా ఉండగా భారత విమానాశ్రయాల్లో భద్రతా సేవలు అందిస్తున్న టర్కీకి చెందిన సెలెబీ ఏవియేషన్ ఏవియేషన్ సంస్థకు చెందిన ప్రభుత్వ గతంలోనే సెక్యూరిటీ క్లియరెన్స్ ను రద్దు చేసింది. ఈ పరిణామాలన్నీ ఇస్తాంబుల్ స్టాక్ మార్కెట్లో ఆ కంపెనీ షేర్ల విలువ పడిపోవడానికి కారణమవుతున్నాయి. మొత్తంగా టర్కీ వైఖరి ఆ దేశ వాణిజ్య ప్రయోజనాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది.